ఓం శ్రీ సాయిరామ్. శివనేసన్ స్వామి శివనేసన్ స్వామి ఎప్పుడు జన్మించారా అంటే ఏప్రిల్ పన్నెండవ తేదీన పంతొమ్మిది వందల ఇరవై ఏడులో శ్రీరామనవమి రోజున జన్మించారు. ఎక్కడ జన్మించారు? కోయంబత్తూరు జిల్లా నాయకరపాళెంలో జన్మించారు. తల్లిదండ్రులు అలమేలు ముత్తయ్య. స్వామీజీ ఆ దంపతులకి మూడో సంతానం, చివరి సంతానంగా జన్మించినప్పుడే స్వామికి మూ రెండు ముందు దంతాలు, తల వెనుక భాగంలో చిన్న జుట్టుతో కూడిన కుచ్చు జత వచ్చాయని చెప్తారు. అతను గృహస్థ జీవితాన్ని గడపడని, సన్యాసి అవుతాడని జ్యోతిష్కులు ముందే చెప్పారు. స్వామి చదువుకున్నది ఎనిమిదో తరగతి వరకు మాత్రమే. ఆర్థిక పరిస్థితి బాగలేక, అతనికి లౌకిక జ్ఞానం మీద శ్రద్ధ లేక శివనేసన్ స్వామి తన యవ్వనంలో కొద్ది కాలం తాత్కాలికంగా మద్రాసు హైకోర్టులో రికార్డ్ రూమ్ అసిస్టెంట్గా పనిచేశారు. ఆ తర్వాత కోయంబత్తూరులో కొంతకాలం విద్యుత్ శాఖలో రోజువారీ కూలీగా కూలీకి హెల్పర్గా చేశారు. తల్లి మరణించిన తరువాత తన ఇంటిని విడిచిపెట్టారు. పదిహేడు సంవత్సరాల వయసులో బాబా బొంబాయి చేరుకున్నారు. తన జీవనోపాధి కోసం అనేక ఉద్యోగాలు చేశారు. బొంబాయి విడిచిపెట్టిన తర్వాత నిత్యానంద స్వామి ఆశ్రమంలో కొంతకాలం గడిపారు. అక్కడి నుండి నాసిక్కి పంతొమ్మిది వందల యాభై మూడులో మొట్టమొదటిసారిగా షిరిడీ ద్వారకామాయిలో అడుగుపెట్టగానే మనసు శాంతించి తన నివసించాల్సిన ప్రదేశం ఇదేనని అర్థం చేసుకున్నారు. షిరిడీలో వీరి దినచర్య ఏమిటయ్యా అంటే సేవ. షిరిడీలో ప్రతి ఆలయాన్ని శుభ్రం చేసేవారు. అతనికి ఇష్టమైన ద్వారకామాయిని ఆయన శుభ్రం చేసిన తర్వాత అది బంగారంలా మెలిసేది. గురుస్థానం, నందాదీపం, దత్తమందిరాలను కూడా శుభ్రపరిచేవారు. బాబా ఫోటోలు, అనేక దేవతలపై ఫోటోలుపై చందనం, తిలకం పూసేవారు. అన్ని చోట్ల సాయంత్రం దీపాలు వెలిగించేవారు. శివనేసన్ స్వామి వారు ప్రతిరోజు ఉదయం మూడు గంటల నుండి గురుస్థానంకు, దత్తమందిరకు, నందాదీపం చుట్టూ ప్రదక్షిణాలు చేశారు. ఎవరైనా భక్తులు అనా ఆరోగ్య రూపే అనా ఆరోగ్య రూపేణా కానీ ఇంకేదైనా సమస్యలు ఉన్నా స్వామిని పరిష్కారం అడుగుగా వారిని ప్రదక్షిణాలు చేయమని సలహా ఇచ్చేవారు. తన కలిసిన సాయి భక్తులకి ఆలయాలు నిర్మించుకోమని, అనుభవాలు రాయమని, సత్సంగాలు చేయమని, నామజపం చేయమని చెప్పేవారు. ఎవరైనా భక్తులు దక్షిణ ఇస్తే పుస్తకాలు కొనడానికి లేదా పేదలకు ఆహారం కొనడానికి ఉపయోగించేవారు. సాయినాథుని గురించి మరింత తెలుసుకోవడానికి మరాఠీలో సాయిలీల మ్యాగజైన్ పాత సంచికలను సంస్థాన లైబ్రరీలో తీసుకొని చదివేవారు. స్వామీజీ పుస్తకాలు బాగా చదివేవారు. బహుభాషావేత్త. సుమారు పది భాషల వరకు స్వామీజీకి తెలుసు. కాబట్టి ఎవరైనా స్వామీజీతో సత్సంగం నిర్వహించేవారు. ఇంగ్లీషు, మరాఠీ, అనేక దక్షిణ భార భారత భాషలతో పాటు పలు భాషలు వీరికి తెలియగానే సాయి సంస్థానం వారు మనీ ఆర్డర్లు పంపే భక్తులకు యూడిఐగా ప్రసాదం పంపేందుకు ఉపయోగించిన కవర్లపై చిరునామాలు రాసే పనిని స్వామికి అప్పగించారు. అప్పుడు సంస్థానం వారు అతని నెలకి పదిహేను రూపాయలు జీతం వేతనం అందజేసేవారు. గురువారం పల్లకీ ఊరేగింపుల్లో ప్రత్యేకంగా చావడిని అలంకరించేవారు. సాయంత్రం ఆరతి అనంతరం గంటసేపు చావడిలో భజనలు చేసేవారు. స్వామీజీకి శివనేసన్ స్వామీజీకి షిరిడీలో జీవితం అంత సుఖంగా ఉండేది కాదు. స్వామీజీ గురువు అతన్ని భిక్షాటన చేయకూడదని నిర్ణయించారు. కాబట్టి అటు నియమాన్ని ఉల్లంఘించకుండా ఆకలితో ఉండటానికి స్థలం లేకుండా గడిపేవారు. స్వామీజీకి చేసిన అంకిత సేవ ఫలితంగా సంస్థానం నుండి ఆహారం, ద్వారకామాయన గదిలో నిద్రించడానికి సాయి సంస్థానం వారు అనుమతించారు. శివనేశన్ స్వామీజీ వారు ఫిబ్రవరి పన్నెండవ తేదీన పంతొమ్మిది వందల తొంభై ఆరులో సోమవారం పది గంటలకు షిరిడీలో అనారోగ్యంతో మహాసమాధి పొందారు. స్వామీజీ మహాసమాధిని షిరిడీ సంస్థానం ప్రసాదాలయం నుండి రెండున్నర కిలోమీటర్ల దూరంలో పింపుల్వాడి రోడ్లో ఉన్న మెహర్దున్ ఎండోమెంట్ భూమిలో ఆయన భక్తులు నిర్మించారు. ఇప్పటికీ వారి సమాధిని మనం ప్రతివారు తప్పకుండా దర్శించవచ్చు. షిరిడీ వెళ్ళిన వాళ్ళు తప్పకుండా శివనేశన్ స్వామీజీ వారిని దర్శించుకొని వారి సేవలు మనం ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. శివనేశన్ స్వామి వారు తన జీవితకాలంలో ఎంతోమంది సాయి భక్తులు సాయితత్వం గురించి, సాయి భక్తుల అనుభవాల గురించి పుస్తకాలు రాయమని ప్రోత్సహించేవారు. అలా ప్రోత్సహించి రాయించిన పుస్తకాలే ఈరోజు మనకు అందుబాటులో ఉన్నాయి. వారు ఇచ్చిన లీలలు, వారు ఇచ్చిన అనుభవాలు, వారు అందజేసిన అనేక సాయితత్వమే ఈరోజు మనం అన్నీ చదువుతుంది. కావున మనందరం ఖచ్చితంగా శివనేశన్ స్వామి వారికి రుణపడి ఉన్నాం. సాయితత్వంలో మనం ముందంజలో ఉన్నాము అంటే కేవలం శివనేశన్ స్వామి వారి దయ వల్లే. వారి యొక్క బాబా గురించి చేసిన లీల లీలలు, బాబా చేసిన జీవిత విధానం అన్నీ మనకి మరాఠీ భాషలో ఉన్నాయన్నీ చక్కగా అందజేసి, అందరికీ అందజేసి తెలుగువారి చేత, ముఖ్యంగా తెలుగువారి చేత అనేక పుస్తకాలు రాయటానికి నాంది ప్రస్తావన చేయటానికి, ముఖ్యంగా తెలుగులో వెలువరించడానికి శివనేశన్ స్వామీజీ వారే కారణం. కార్యం కావున వారికి మనం ఎప్పుడూ కృతజ్ఞతలు కృతార్థులమై ఉండాలని చెప్పి ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం.